గ్రూప్ వన్ పరీక్షల వివాదాన్ని రాజకీయం చేయొద్దని కొందరు నేతలు అసత్య ఆరోపణలు చేస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆరోపణలు చేసేవారు వాటిని నిరూపించాలని, లేదంటే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అప్పులు చేసి ఒక పూట తిని మరో పూట తినక రెక్కలు ముక్కలయ్యేలా కష్టపడి తమ పిల్లలను చదివించామని అభ్యర్థుల తల్లిదండ్రులు స్పష్టం చేశారు. రాజకీయాల కోసం తమ భవిష్యత్తును నాశనం చేయొద్దంటున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులతో ETV ముఖాముఖి.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి గ్రూప్ వన్ ఫలితాలపై హైకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు ఇచ్చింది. పునర్మూల్యాంకనం చేయాలని కూడా సూచించింది. అయితే గ్రూప్ వన్ ర్యాంకులు వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వారి తల్లిదండ్రులతో వచ్చి సమావేశం నిర్వహించారు. తాము ఎలాంటి తప్పులు చేయలేదని, అందరూ కూడా నిరాధారణమైనటువంటి ఆరోపణలు నిందలు వేస్తున్నారని, తమకు న్యాయం చేయాలని వారందరూ కోరుతున్నారు. అయితే ఈ గ్రూప్ వన్ సాధించినటువంటి ర్యాంకర్లు వారి తల్లిదండ్రులు ఏమంటున్నారు అనే విషయాలను వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం.
నా పేరు శ్రేయంత్ అండి. నాకు ఫోర్ హండ్రెడ్ ర్యాంక్ రావడం జరిగింది గ్రూప్ వన్లో. అది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, మెడికల్ బోర్డు అంతా అయిపోయింది. మేము గత ఏడేళ్ల నుంచి టూ థౌజండ్ ఎయిటీన్లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అప్పటి నుంచి గవర్నమెంట్ సర్వీస్కి ప్రిపేర్ అవుతున్నాం. ఇవన్నీ ఏడేళ్ల నుంచి చదువుతూ నాలుగేళ్ల నుంచి ఎట్లయితే పుష్ చేయబడుతుందో నోటిఫికేషన్ మీరు చూస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చిన నోటిఫికేషన్ ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. నాలుగేళ్ల నుంచి మేము అశోక్ నగర్లో వండుకుంటూ ఫీజులు కట్టుకుంటూ కష్టపడుతూ మా పేరెంట్స్ ఈ ఫ్లైట్ అంతా త్రూ వెళ్తూ ఇన్ని రోజులు రాసినాక ఈరోజు వచ్చిన ఫైనల్ వెరిఫికేషన్ అయిపోయి వచ్చినాక రిజల్ట్కి ఈరోజు వచ్చి మూడు కోట్లు తీసుకున్నారు, ఐదు కోట్లు తీసుకుని అభియోగాలు వేయడం, మా పేరెంట్స్ కానీ వాళ్ళందరూ వాళ్ళు వచ్చి మా పేరెంట్స్ వాళ్ళ అజెండా వాళ్ళందరూ వచ్చి మాట్లాడుతున్నారు. ఇది చాలా ఇబ్బందికరం. Defaming defaming someone who want work for the state. ఎవరైతే స్టేట్ కోసం కష్టపడి పనిచేయాలనుకుంటారో వాళ్ళని డిఫేమ్ చేయడము. Politicising of the issue is very unnecessary అండి. ఏదైతే లార్జర్ పబ్లిక్ డిస్కోర్స్లో వీళ్ళు అమ్మ సీట్లు అమ్ముడు పోయినాయి, వీళ్ళందరూ కరప్ట్ అని డిఫేమ్ చేయడానికి ఏదైతే ట్రై చేస్తున్నారో ఇది చాలా బాధాకరము. ఒక వ్యవస్థ మీద నమ్మకం పడకూడదు స్టూడెంట్స్కి. రేపు పొద్దున ఇప్పుడు మా తమ్ముళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ వచ్చి నేను గవర్నమెంట్ ఎగ్జామ్ చదువురా దేశానికి ఏమని చెప్పాలన్నా, లేకపోతే వద్దు పోయి సాఫ్ట్వేర్ జాబ్ చూసుకో, ఇది ఓడోనియరు తెగనియరు, ఇంకో పదేళ్ళని ఇట్లా నడుస్తుంది అని చెప్పాలా? ఇట్లా కాకుండా ఎంతసేపు దీన్ని జరగ నాలుగు నాలుగు సార్లు ఆపిరండి, ఇంకెన్నిసార్లు ఆపుతారు? ఇంకో నాలుగు సార్లు రాస్తే మీకు రాదంటే మళ్ళీ రాస్తే మళ్ళీ వస్తుంది. మరి ఇట్లా రాసుకుంటూనే ఉందామా? మేము we are going with the legal options also. మేము డివిజన్ బెంచ్లో అపీల్ చేస్తున్నాము. Whatever will happen is happen, but don't politicise the issue, don't defame the students who are working hard on it. Parents are there, they feel really bad. ఎందుకంటే చాలా కష్టపడి చాలా అట్టడిగిన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు, చాలా దూరమైన తండాల నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అరే నువ్వు if you are so confident అని చూపెట్టండి, ట్రాన్సాక్షనల్ కాస్ట్ చూపెట్టండి, ఎవరు మూడు కోట్లు ఇచ్చిన చూపెట్టండి, హోల్డ్ దెమ్ అకౌంటబుల్, వాళ్ళని అరెస్ట్ చేయండి, ఎవరు ఇచ్చిన మూడు కోట్లు. ఫే బేస్లెస్ అలిగేషన్స్ చేసి ఒక హోల్ టాపిక్ని డైవర్ట్ చేసి ఆల్రెడీ మేము అందరం బాధపడుతున్నాం, ఇన్ని ఏళ్ళ నుంచి రాస్తున్నాము, మాది ఏంది ఇట్లా అయిపోతున్నాయి జీవితాలు అనుకుంటే ఈ క్రెడిబిలిటీ ఆఫ్ the స్టేట్ని పొడగొట్టేటట్టు ఇంకో ఐదు సార్లు వేసి ఇప్పుడు తెలంగాణ స్టేట్ అంటే ముందు ముందు ఎగ్జామ్స్ ఎవరు రాయొద్దు అనుకున్న కాడికి వస్తుంది ఇట్లా వేసుకుంటూ పోతే.
ప్రతి ఒక్క స్టూడెంట్ కష్టపడి చదివిన వాళ్ళే ఇక్కడ ఉన్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అది అర్థం చేసుకోవాలి.
మనీ విషయానికి వస్తే మాత్రం ఎవరు కూడా మనీ పే చేయలేదండి. కష్టపడి చదివించిన పేరెంట్సే ఉన్నారు, కష్టపడి చదివిన పేరెంట్సే ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తించాల్సింది. ఏ రాజకీయవేత్తలైనా కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు గుర్తించాల్సిన విషయం ఏంటంటే వి కష్టపడి చదివారు, కష్టపడి చదివి రాస్తేనే వాళ్ళకి ఎగ్జామ్స్ వచ్చాయి. విద్యని ఎప్పుడైనా సరే కొన్నారు అమ్మారు అని ఎప్పుడు అలాంటి అపోహలు చేయకండి. ఎందుకంటే ముందు ముందు భవిష్యత్ తరాలకి మీరు ఇవ్వాల్సింది ఏంటంటే చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది అనేది. ఈ రోజు ఇది అయిపోదండి. ఈ రోజు ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు కావచ్చు మేము ఫైట్ చేయడం వల్ల గెలుస్తామేమో అని. ఎప్పుడైనా కానీ కష్టపడి చదివిన వాళ్ళ వెంట సక్సెస్ అనేది ఉంటుంది.
నా పేరు శ్రేయ. సో ఇంత దూరం అయ్యి మొత్తం మెయిన్స్ అయిపోయి దాంట్లో రిజల్ట్స్ అన్నీ వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కూడా అయిపోయినాయి, మెడికల్ అయిపోయినాయి, అన్నీ అయిపోయిన తర్వాత మరి ఏమంటారు, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రీవాల్యుయేషన్ అని రీమెయిన్స్ అని కొత్త క్వశ్చన్స్ వచ్చి పొలిటిసైజ్ కొంచెం ఎక్కువ అవుతుంది అన్నది మా బాధ.
కొంత అలిగేషన్స్ వస్తున్నాయి, ఈ ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులు అన్నీ అమ్ముడుపోయినాయి అని అనేది. ఆ, ఎవరైతే అలిగేషన్స్ చేస్తున్నారో, especially from the opposition parties, I request them, when they come to power, మీరు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోండి. చూడండి, గత ప్రభుత్వం or current government gave five sixty three group one notifications. Let us take it as a challenge to release more than five sixty, maybe thousand post in the next notification if they come to power. ఇట్లాంటి స్ఫూర్తిని తీసుకొని they should they should talk responsibly instead of you know putting allegations against worthy candidates who got selected through a competition.
నమస్కారం అండి, నా పేరు మేఘా, నా ర్యాంక్ ట్వంటీ టూ. అయితే నేను త్రీ ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్నా అండి. యూపీఎస్సీ ప్రిపరేషన్తో స్టార్ట్ చేసిన. మధ్యలో నేను ట్వంటీ ట్వంటీ టూ నుండి ప్రిలిమ్స్ రాస్తున్నా, టీఎస్పిఎస్సి గ్రూప్ వన్ది. ట్వంటీ ట్వంటీ టూలో క్వాలిఫై అయినా, ట్వంటీ ట్వంటీ త్రీలో క్యాన్సిల్ అయిపోయింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా క్వాలిఫై అయ్యి ర్యాంక్ వచ్చి ఇంత అయిన తర్వాత ఇప్పుడు ఈ ఎలిగేషన్స్ వల్ల మొత్తం డిఫేమ్ అయిపోయి ఆ, ఇక్కడ వచ్చి నిలబడ్డాం. సో ఈ ఈ ఎలిగేషన్స్ ఏంటంటే డిఫేమ్ చేయడానికి మోస్ట్లీ బేస్లెస్ ఎలిగేషన్స్ ఇవి, అండ్ ఏం ప్రూవ్ అవ్వలేదు. ఇలాంటి అప్పుడు చాలా బాధ ఉంది మాకు, నాకు, నా పేరెంట్స్కి, ఇక్కడ ఉన్న ర్యాంకర్స్ వాళ్ళ పేరెంట్స్ అందరికీ.
ఈ ఐదు వందల అరవై మూడు మందికి ఎవరికైతే గ్రూప్ వన్లో సెలెక్ట్ అయ్యారో వీళ్ళందరి మీద రకరకాల ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ ఎలిగేషన్స్ అన్నీ మంచిది కాదు. ఎందుకనంటే ఒక ర్యాంకు రావాలి అంటే ఒక పిల్లవాడు, ఒక పాప, ఒక అమ్మాయి లేకపోతే ఒక అబ్బాయి, వీళ్ళందరూ ఎన్ని సంవత్సరాలు వాళ్ళు వాళ్ళ యొక్క కెరీర్ని త్యాగం చేసి చదివితేనే తప్ప అటువంటి ర్యాంకులు ఏమి రావండి. వీళ్ళందరికీ కూడా అంత ఈజీగా వచ్చింది కాదు. ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్కి మాకేంటంటే న్యాయస్థానం మీద పూర్తి విశ్వాసం ఉందండి. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు రేపొద్దున వీళ్ళందరూ కూడా డివిజనల్ బెంచ్కి వెళ్తున్నారు.
ఈ డివిజనల్ బెంచ్ అవకాశం న్యాయస్థానం మన రాజ్యాంగం కల్పించిందంటే అదేం తప్పు కాదు కదా, అవకాశం ఉంది, మీరు కూడా ఇంకొకసారి దీన్ని పరీక్షించుకోండి అని చెప్పే కదా. అందుకని నెక్స్ట్ దాంట్లో కంపల్సరీగా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు శ్రీకాంత్, మా నల్గొండ జిల్లా, నూట ఎనభై ఒకటవ ర్యాంక్ వచ్చిందండి. నేను తెలుగు మీడియం స్టూడెంట్ని. అయితే ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చిన ప్రధాన కారణము, మూడు కోట్ల రూపాయలు ఇచ్చేసి కొనుక్కున్నారనేటువంటి అలిగేషన్తోనే మమ్మల్ని మొత్తం ఒక రకంగా చెప్పాలంటే ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలని ఖండిస్తూ సైలెంట్గా ఉంటే అది నిజం ఒప్పుకున్నట్టు అని చెప్పేసి మేము సక్సెస్ అయినటువంటి వాళ్ళందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒక్కసారి అండి, గత ప్రభుత్వంలో పెద్దలు ఉంటారు కదా, ఎట్లా చెప్తారు మూడు కోట్లు ఇచ్చి? నేను ఒక ఆర్ఫన్ అండి. ఒకసారి ఫొటోస్ సార్, మీకు కొన్ని ఫొటోస్ చూపించాలనుకుంటున్నా. అది కూడా అమ్మమ్మ, ఇది మా అమ్మ సార్, ఇది మా అమ్మ, ఇది మా నాన్న, మా తాతయ్య, మా అమ్మమ్మ. ఈ నా ఈ పదేళ్ళ కాలంలో నలుగురు చనిపోతే ఇంట్లో నేను కన్న తిప్పల పడి ఒక ఆర్ఫన్ హోమ్లో వండుకుంటూ ఒక ఆర్ఫన్ వాళ్ళు చదివిస్తే చదువుకొని ఈ ర్యాంక్ వచ్చింది. మూడు కోట్లు మరి వాళ్ళు ఇచ్చినా నాకు తెలియదు సార్. అన్ని కోల్పోయినాము. గ్రూప్ వన్ మాత్రమే ఆశ శ్వాసగా చదివి, తెలుగు మీడియం అండి, తెలుగు మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం అయితే నువ్వు కరెక్ట్ రాస్తే ఎవరైనా వేస్తారు, ఇన్ పాయింట్ పిన్ పాయింట్ రాస్తేనే స్కోర్ చేస్తారు, అది ఏ మీడియం అయినా సరే. తెలుగు మీడియంలో నేను రాశాను, నేను డిప్యూటీ కలెక్టర్ డిఎస్ పైథాన్, ఎవరికి ఏమి వేయలేదు అంటుంది. ఎట్లా చెప్తారు మీరు? మీరు ఎట్లా అంటారు మందిని? ఎట్లా మూడు మూడు కోట్లు? నాలాంటి వాళ్ళు కొంతమంది ఆర్ఫన్సరు, సెమీ ఆర్ఫన్సరు, ఒక ఆర్ఫన్ హోమ్ చదివించారండి. మేము సైలెంట్గా ఉంటే బయట చెప్పేది నిజమవుతుంది. మేము ర్యాంకులు వచ్చినాక, ఆర్డర్స్ వచ్చినాక మేము చెప్దాం అనుకున్నాము, కానీ వీళ్ళు ఆల్రెడీ ముందు మీద మొత్తం రాళ్ళు వేసేసరికి ఈ రాళ్ళు మాకు తగిలి దెబ్బ అనిపించి ఇక్కడికి అందరం వచ్చినాము. వీళ్ళందరికీ పేరెంట్స్ వచ్చారండి. మరి నాకెవరు వచ్చారు? ఫోటోలు తీసుకొని వచ్చిన, నాకాడ ఏం ఆధారం లేదు, వాళ్ళు బాధపడడానికి కూడా లేరు. కాబట్టి ఇవన్నీ మీరు తెలంగాణ సమాజానికి చెప్పండి. మేము కూడా మీ ద్వారా రేవంత్ రెడ్డి సార్ చెప్పింది అంటే, మీరు మంచిగా చేసిర్రు సార్, వన్ ఇయర్లో కంప్లీట్ చేసిర్రు, ఆ పదేళ్ళలో వారు చేయలేకపోయారు, మీరు చేసిర్రు అనేటువంటి ఒక కారణము వాళ్ళకు ఒకవేళ దురుద్దేశం ఉందేమో ఉంటే దాన్ని మీరు ప్రతిఘటించాలి, కోర్టుల ద్వారా న్యాయం వచ్చేలా మీరు కూడా మా వంతుగా కృషి చేయాలని కోరుకుంటున్నాను.
ఎంతో కష్టపడి సంవత్సరాల తరబడి కూడా ఉద్యోగం కోసం అనేక విధాలుగా శ్రమించామని, కుటుంబాన్ని కూడా సర్వం కోల్పోయి ఈరోజు ఉద్యోగం వచ్చే సమయానికి నోటికాడ కూడు కింద పడేలా చేస్తున్నారని ర్యాంకర్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి తమను రాజకీయాల్లోకి లాగవద్దని కూడా వేడుకుంటున్నారు. ప్రభుత్వం తమకు అండగా ఉన్నట్లయితే న్యాయస్థానంలో పోరాడి విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రేమ్తో సూర్యబాబు, ETV న్యూస్, హైదరాబాద్.